నేనే తింటా.
నాకు ఇవ్వవా?
నువ్వు నన్ను తిట్టావురా, మళ్ళీ నేను ఏమన్నా చేయాలి నీకు? నువ్వు నన్ను తిట్టినావు కదా.
నేను ఎప్పుడు తిట్టా నిన్ను? చూడండి ఫ్రెండ్స్, నాకు ఇవ్వకుండా మొత్తం తింటుంది. మళ్ళీ నేను తిట్టి నాకు ఆమెకేమో పాలు, నాకేమో వాటర్.
అది కూడా పెడతా. నిన్నెవరు వాటర్ తాగమన్నారు ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తింటుందో నాకు ఇవ్వకుండా.
మా డాగ్స్ వీడియో తీద్దామా? డాగ్స్ వీడియో తీద్దామా?
ఇంకా వీడియో పిచ్చిది ఫ్రెండ్స్.
ఎస్ ఫ్రెండ్స్, నేను వీడియో పిచ్చిదాన్ని కాబట్టి ఫ్రెండ్స్. అది వ్యూస్ పెరిగినాయి ఫ్రెండ్స్. మొన్న ముగ్గుల పోటీకి మొన్నటిదాకా నూట ఇరవైలో కొట్టుకున్నది ఇప్పుడు పెరిగింది ఫ్రెండ్స్. అది పెరిగితే నాకు ఐదు వందలకు వచ్చింది ఫ్రెండ్స్. నూట ఇరవైలో ఉన్నది ఐదు వందల వ్యూస్కి అదే ఏమంటారు వాచ్ అవర్స్ పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా రెండు వేల ఐదు వందలు వాచ్ అవర్స్ వచ్చినాయి అనుకో, నాది మోనిటైజ్ అయ్యి డబ్బులు వస్తాయి ఫ్రెండ్స్. అందుకే నేను వీడియోలు తీస్తున్నాను ఫ్రెండ్స్. నా బాధ నాది ఫ్రెండ్స్. ముగ్గు తీసినప్పుడు వీడియో తీయొచ్చుగా.
సంపాదన ఫ్రెండ్స్, సంపాదన అంతా ఏమి కోసం ఫ్రెండ్స్, అంతా ఏమి కాబట్టే ఫ్రెండ్స్.
ఆహా
చూడండి ఫ్రెండ్స్.
జోక్ కాదు చిట్టు, నిజంగా డబ్బులు అసలు ఒక్కొక్కరికి డబ్బులు ఫుల్ వస్తున్నాయి. నేనే వీడియోలు చేయట్లే, నాకు రావట్లే. అందరేమో ఈ వీడియో పిచ్చిది అనుకుంటారు, కానీ అందులో డబ్బులు ఎట్టొస్తాయి తెలుసా? జాబ్ చేసేవాడికి కూడా అన్ని డబ్బులు రావు. యూట్యూబ్లో వచ్చిన వాళ్ళకి లక్షలు లక్షలు వస్తాయి, వ్యూస్ ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మనందరం చూస్తున్నామా? వాళ్ళందరికీ మనం
ఏంటి ఏంటి ఏంటి
కొట్టవే కొట్టే
కొడుతుంది లేవే, ఏంటి చెప్పు.
కొట్టే.
ఎప్పుడు కొట్టింది కదా నాన్న చిట్టి?
కాదు, ఆమె వీడియో తీస్తాను, నువ్వు వీడియో తీస్తాను అని ఆమె సైలెంట్ ఉంది. లేకపోతే బో ఆమెకు మామూలు మాటలు రావు. ఎట్ట మాట్లాడింది
చిట్టి ఎప్పుడు అంతే.
కోపం పెట్టు మాట్లాడ.
మరి? ఏంటి నీ కోపం వచ్చేదంటే మరి నువ్వు నువ్వు చేసే పనులు ఎట్లుంది? చూడు చూడు, నేను పడితే ఏడు ఫైటింగ్కి వస్తుంది నన్ను. అబ్బో చూడు, ఆమె పట్టుకుంది, ఇప్పుడు ఆమెకి దెబ్బలు తగ్గుతుంది, నాకు తగలవు.
అబ్బా అబ్బా దెబ్బ తగిలిచ్చింది కదా నాన్న. డాడీ చెప్తానులే.
గోర్లు చూడు, నాకు నేల్సే లేవు. చూడు చూడు, ఉన్నాయా నేల్స్? చూడు ఉన్నాయా చెప్పు. చూడు చూడు ఏడన్నాయి చూడు, అన్ని ఎలా గొరికేసింది నేల్స్లే ఉన్నాయి.
ఒకసారి
ఎలుక గొలికేసి నెయిల్స్ అంటే అంటే చిట్టి ఎలుక.
జుట్టు కొట్టింది, జుట్టు జుట్టు కొట్టి
ఇద్దరు ఎట్ట కొట్టుకుంటున్నారు.
జుట్టు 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 తలకాయ.
ఇవన్నీ ఏంటి చెప్పు.
పడుకుందా?
ఎవరికమ్మా గోరింటాకేస్తున్నావు?
దానికి అర్థం ఆసి తలకాయ ఏడు పడుకుంది. వీడియో తక్కువ దొరుకుతుంది.
వెయ్యి.
అవునా? ఇందరి దాకా మంచిగా బేల.
దాకా.
నీ కై లాగి లాగి వాడు ఇత్తే దానికి
వీళ్ళ దొరుము వీళ్ళ దొరుము అందరు
వేయినా ఏం కదే,
అర్థం వస్తే ఒరే ఏంటమ్మా ఇత్తిగా ఓడితే ఎవరే వీడియో తీసిందని ఇలా వాడు.
ఎందుకు అట్ట అంటున్నావు?
నాకు కూడా పెట్టాలి ఇప్పుడు.
వెయ్యి, నేనేం అనలే, వెయ్యి. సూపర్ వేస్తున్నావు నాన్న.
కొంచెం నీళ్ళు కలపకపోయినా జోరు జోరు
తెలిస్తే రాత్రి నేనే వేయించుకునేదాన్ని చక్క నీ చేత.
మంచి కోరిద్దాము.
అమ్మ నిన్ను ఎగ్గులు పెడుతుంది.
ఏ మంచిగా వేస్తుంది అమ్ములు, బాగా వేస్తుంది.
మంచిగా వేస్తుంది అమ్మ.
సూపర్గా వస్తుంది అసలు ఈ అక్షయ్ అంటే.
ఇంక వచ్చి చూడు నువ్వు. ఇంకా ఇంక మీరు పిలవాలి ఇప్పుడు, మా చేతులు ఖాళీ లేవు కదా అని అక్షయతో వేయించుకోవాలంటే.
ఏ
అబ్బా చందమామ కూడా వేసింది మంచిగా.
ఇగో చూడు,
చందమామ చంద్రుడు చుట్టూ చంద్రుడు సుక్కలేస్తుంది.
చందమామ వేసింది, దిష్టి చుక్క వేసింది. అమ్మో అటు తిప్పు ఇటు తిప్పు అన్న.
ఆ అట్లే తిప్పేస్తుంది మంచిగా.
మాట్లాడవే అక్షయ.
చిన్న పాప, ఓ చిన్న పాప, చిన్నాడు పిసుకుతున్నా చిన్నాడా నువ్వు పిసుకు చూస్తున్నా చిన్నాడా బిస్కోటు
ఇంటికాడ అయితే వాళ్ళ నాన్నకి నెయిల్ పాలిష్ వేస్తా ఉంటది, కోని వేస్తా ఉంటది, సతాయిస్తా ఉంటది.
చిన్నోడు
నా మీద ఎందుకు ప్రయోగాలు నాయన.
చిన్నోడు నువ్వు మీ ఇంటికి పోయి కింక తెచ్చుకున్నావు చిన్నోడా.
బ్యూటీ పార్లర్ పెడదామా నాన్న? ఇంకో డైలీ చిట్టి నేను పెద్దమ్మని ఇక్కడ బస్ ఎక్కి అక్కడికి రమ్మను,
వాళ్ళ నాన్న తెచ్చుకునేది నాకు వాళ్ళ నాన్నమ్మ కూడా అంది తెచ్చుకుందని.
ఆ
మేకప్ చేసి పంపిద్దు.
కింక తెచ్చుకున్నా పోయి పిల్లగాడు
ఐబ్రోస్ చెయ్యి, మేకప్ వేసి పౌడర్ రాసి పంపివు, సరేనా?
బాబు పెద్ద అయ్యేదాకా మీ ఇంటికి నువ్వు
పక్కగా అయింది కొంచెం.
పీకపోయింది డబ్బా నీ ఆడబెట్టును
ఇలా కొంచెం ఇగో రంధ్రం కానొస్తుంది చెయ్యి అక్షయ.
యాది దీనికి
ఆడే ఉందా? ఇదేమో పీకపోయిందో పొయ్యిలో పెట్టావే.
దిగ్గేమత్తే ఎవరు పెట్టారు?
చూడండి ఫ్రెండ్స్ ఎంతమందికి గోరింటాకు వేస్తుందో నా కూతురు.
ఏమన్నా ముందు మట్టలు గిర్ర మట్టలు
బాబాయి ముందు
అక్షయ నాన్న నువ్వు పెద్ద ఎదిగాక నేను చెప్తున్నాను, నీ చేత పెద్ద షాప్ పెట్టేస్తా.
పెద్దది తగ్గింపు ఎంత
మెహందీ డిజైన్స్ వేయాలి, ముగ్గులు వేయాలి, ముగ్గులు పోటీల్లో వెళ్తే మనమే ఫస్ట్ అనాలి, భయపడాలి.
మందుల మందుల ఆడ బాగున్నా.
ఆడే.
పాపం ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతూనే ఉంది ఆ మనిషి.
లేదండి, పేదరాలండి,
పేదరాళ్ళంట. ఏరుగడ్డలో ఏరుగడ్ల చుట్టుపక్కల ఎవరున్నా సరే ఇక్కడికి వచ్చి బ్లౌజెస్ డ్రెస్సెస్ అన్నీ స్టిచ్ చేయించుకోండి.
మాకనే కత్తితో పొడుస్తామండి, ఎందుకు
నిజమేనండి. అసలే చూడండి డ్రెస్ ఎంతమ్మా?
పేదరాలండి.
ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీసా స్టిచ్ చేస్తే?
మా అన్నయ్య అప్పుల బాధలో ఉండండి.
నీకు ఎక్స్ట్రా చేయాలి.